ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది ఇరవై ఏడు సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో యాభైకి పైగా ఎంఎన్సీ కంపెనీలలో ఆరు వందలకు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక package twelve lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, three D printer, Juniper Network Centre of Excellence, robotics, I O T Centre of Excellence ల్యాబ్లు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.
వైసీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి, పులివెందుల ఎమ్మెల్యే, నిన్న నాగమల్లేశ్వరరావు ఆయన ఆత్మహత్య చేసుకుంటే ఆయన చూడడానికి పోయేసి వచ్చాడు. అసలు ఏంటి ఆ పోలీస్ రిస్ట్రిక్షన్స్? నీకేం లెక్కలేదా?
చేది.
లా అండ్ ఆర్డర్ అవసరం లేదా? అంత బరి తెగించి నువ్వు ప్రదర్శన చేస్తావా? నీ వెనక రౌడీ మూక వాళ్ళు పెట్టిన ప్లే కార్డ్స్ ఏంటి? రఫ రఫ ఆడిస్తాం, నరికేస్తాం, తొక్కేస్తాం. నువ్వు అసలు ఒక చీఫ్ మినిస్టర్గా ఎట్టయినా అర్థం కావటంలా. ఇది బీహార్ మేలైపోయింది నీ నీ ఐదేళ్లలో. నువ్వు ఇంకా అదే రాజ్యం అనుకుంటున్నావు. ఒక్క మాట, నేను ఒకటే ఒక స్ట్రైట్ క్వశ్చన్. రెండు వేల ఇరవై నాలుగు జూన్ తొమ్మిదో తేదీ చీఫ్ మినిస్టర్ ఎవరు? ఎవరు సీఎం? ఇప్పుడు ప్రస్తుతం పులివెందుల ఎమ్మెల్యే చంద్రబాబు నాయుడు కాదు. చంద్రబాబు నాయుడు జూన్ పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు ఆయన ముఖ్యమంత్రి. జూన్ నాలుగో తేదీ రిజల్ట్ వచ్చింది. ఆయన బెట్టింగ్లు కట్టాడు. ఎవరు ఎవరిని నమ్మి కట్టాడు? నిన్ను నమ్మి కట్టాడు. నీ వైసీపీ కార్యకర్త. నువ్వు why not one seventy five అంటే నమ్మి డబ్బులు పోగొట్టుకున్నాడు, ఆత్మహత్య చేసుకున్నాడు. నేను ఒక్కటి అడుగుతున్నా, పోలీస్ హరాస్మెంట్ అన్నావు, పోలీస్ ఏమన్నా అతన్ని జైలుకి పంపించాడా? అక్రమంగా అరెస్ట్ చేశారా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అసలు లా అండ్ ఆర్డరు, శాంతి భద్రతలు ఉండాలని నువ్వు కోరుకోవటంలే. కడప ఫ్యాక్షనిజం రాష్ట్రం అంతా తేవాలని చెప్పి కోరుకుంటున్నావు. నీ కడుపు మంట. నీ పదకొండు సీట్లు ఇచ్చినా బుద్ధి రాలే. ఇది దుర్మార్గం ఇది. ఆ ఆఖరణ అక్కడ అన్నమయ్య ప్రాజెక్ట్ కొట్టుకోపోతే దాదాపు యాభై మంది, నువ్వు చీఫ్ మినిస్టర్గా పైన హెలికాప్టర్లో తిరిగావు. చంద్రబాబు నాయుడు గారు మేము వాళ్ళ మధ్యలోకి పోయినాం, జనం మధ్యలోకి పోయినాం. భువనేశ్వరమ్మ ప్రతి కుటుంబానికి ఒక లక్ష రూపాయలు ఇచ్చింది, భువనేశ్వరమ్మ ట్రస్ట్ నుంచి. నీకు అటువంటివి లేవు. శాంతి భద్రత నీ టైంలో దుర్మార్గాలకి నెలవైపోయింది, అరాచక ఆంధ్రప్రదేశ్ అయిపోయింది. అటువంటి వాడివి ఇప్పుడు ఇది చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అరాచకం. నాగమల్లేశ్వర నాగమల్లేశ్వరరావు నువ్వు ముఖ్యమంత్రి ఉంటే, నువ్వు హోప్ ఇస్తే నూట డెబ్బై ఐదు మనం గెలుస్తున్నామంటే బెట్టింగ్లు కట్టి రెండు వేల తొమ్మిది నువ్వు ముఖ్యమంత్రిగా, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆయన ఆత్మహత్య చేసుకున్నాడు. దాన్ని ఎట్టు మాకు అంటగడతావు? నువ్వు ఎట్టు రెచ్చగొడతావు? ఏంటి ఆ ప్లే కార్డ్స్ ఏంటి, ఆ స్లోగన్లు ఏంటి? ఒక చనిపోయిన కుటుంబాన్ని పరామర్శించడానికి పోయినప్పుడు ఏంటి నువ్వు బెట్టింగ్లో ఆత్మహత్య చేసుకున్న వాళ్ళు విగ్రహాలు ఆవిష్కరిస్తావా? సిగ్గుందా నీకు? అంటే ఒక ఆయన నాగమల్లేశ్వరరావు బెట్టింగ్లు కట్టి ప్రాణాలు పోగొట్టుకున్నాడు. ఆయన స్టాచ్యూని చూసి అందరూ ఆయన్ని ఫాలో కమ్మనే. నీకు అసలు మారల్స్ లేవా? మారల్స్ లేవా? అన్ఫార్చునేట్ అన్ఫార్చునేట్ నువ్వు అనుకుంటున్నావేమో లా అండ్ ఆర్డర్ ఏమీ చేయలేదు, పోలీస్ డిపార్ట్మెంట్ ఏమీ చేయలేదు, నేను నా మనుషులు నా రౌడీ కట్ట రోడ్డు మీదకి వస్తే అనుకుంటావేమో. తాట తీసి వదిలిపెడతారు, తాట తీస్తారు. శాంతి భద్రతలు కాపాడటంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ముందుంటుంది. No compromise. చట్టాలు ఎవరికి చుట్టాలు కాదు. నిన్ను చూసి బెదిరించి నీ ప్లే కార్డ్స్, నీ రౌడీ కట్ట, ఆ స్లోగన్స్, ఆ ర్యాలీ, ఒక చనిపోయిన కుటుంబాన్ని పరామర్శించడానికి ర్యాలీ ఏందే, ఆ స్లోగన్స్ ఏంది, ఆ ప్లే కార్డ్స్ ఏందే, నవ్విపోతారయ్యా. ఒక బ్లాక్ మార్క్ ఈ రాష్ట్రంలో స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ముఖ్యమంత్రులు అయినోళ్ళు నీలాగా ఘోరమైన చెడ్డ పేరు ఆంధ్రప్రదేశ్కి తెచ్చినవాడు ఎవడూ లేడు. ఏ పార్టీ అయినా, కాంగ్రెస్ అయినా, తెలుగుదేశం అయినా, ఎవరైనా, ఎక్సెప్ట్ జగన్మోహన్ రెడ్డి. ఇది పద్ధతి కాదు. ఇది నీ ఇష్ట ప్రకారం రాష్ట్రంతో ఆడుకుంటామంటే కుదరదు, కంట్రోల్లో ఉండు.
కమ్మ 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 కులం.
ఆయన ఇంకో మాట చెప్పాడు, కమ్మ కులం వాళ్ళు చంద్రబాబుకి ఇష్టపడటం లేదంట, వైసీపీలో ఉండే కమ్మ కులం. నిన్ను ఒక్క స్ట్రైట్ ఒకటే క్వశ్చన్ అడుగుతా, తమరు పంతొమ్మిది ఇరవై నాలుగు ముఖ్యమంత్రి, ఇరవై రెండులో ఏదో షఫుల్ చేసావు, ఆ తర్వాత క్యాబినెట్లో ఒక్క కమ్మ కులస్తుడు మొదటెవరో ఒక్కరికి ఇచ్చావు, రెండోసారి అది కూడా బెరికేసావు. ఒక్క కమ్మ కులస్తుడు ఉన్నాడా నీ క్యాబినెట్లో? రాష్ట్రం పుట్టినప్పటి నుంచి క్యాబినెట్లో కమ్మ లేకపోతే రెడ్డి లేకపోతే కాపు అసలే లేకుండా, బీసీలు లేకుండా, ఎస్సీ లేకుండా ఎప్పుడన్నా ఉండిందా క్యాబినెట్?
నువ్వు కమ్మ కులాన్ని గురించి మాట్లాడతావా? ఎంతమందిని ఎన్ని ఆస్తులు ధ్వంసం చేయించావు? అమర్ రాజాని తరిమేశావు, ధూళిపాడ నరేంద్ర సంఘం డైరీని మూలబెట్టాలని చూసావు. నువ్వు కమ్మాళ్ళ గురించి మాట్లాడతావా? ఒక్క మంత్రిని నువ్వు క్యాబినెట్లో పెట్టుకోలే. నీ నీ భాష, నీ వ్యవహారం, నీ బాడీ లాంగ్వేజ్ అసహ్యమేస్తుంది.
మనలాంటి మధ్యతరగతి కుటుంబాలకు ఎమర్జెన్సీ క్రిటికల్ కేర్కి నెల్లూరులో మంచి వైద్యం అందాలంటే ఎంత ఖర్చవుతుందో తెలుసా?
వాలీబాల్ ఆడాలని నా కల ఇంకా కలగానే మిగిలిపోతుందా?
ప్రెగ్నెంట్ అయిన ప్రతి మహిళ కోరుకునేది మంచి హాస్పిటల్లో సురక్షితమైన డెలివరీనే కదా.
ఇవే కాదు, మీ ఆరోగ్య సమస్య ఏదైనా మనలాంటి సామాన్యులకు కార్పొరేట్ స్థాయి వైద్యం అందించాలనే గొప్ప సంకల్పంతో వచ్చిందే మన ఎన్ఎల్ హాస్పిటల్. ప్రమాదం ఏదైనా అన్ని విభాగాలలో అత్యంత అనుభవం కలిగిన డాక్టర్స్ మనకు ధైర్యంగా అండగా ఉన్నారు. ఎటువంటి టెస్టులు అయినా బయటకు వెళ్ళనవసరం లేకుండా అత్యాధునిక పరికరాలతో లేటెస్ట్ టెక్నాలజీతో కూడిన ల్యాబ్, ఆపరేషన్ థియేటర్స్ అన్నీ అందుబాటులో ఉన్నాయి.
మా ఆయనకి అంత పెద్ద సివియర్ యాక్సిడెంట్ తర్వాత కూడా మేమింత సంతోషంగా ఉన్నామంటే కారణం ఎన్ఎల్ హాస్పిటల్. అంత ట్రీట్మెంట్ జరిగినా బిల్ మాత్రం తక్కువే అయ్యింది.
ఈరోజు నేను మళ్ళీ వాలీబాల్ ఆడగలుగుతున్నానంటే కారణం తక్కువ ఖర్చుకే ఆర్థోస్కోపీ ఆపరేషన్ చేశారు ఎన్ఎల్ హాస్పిటల్.
తక్కువ ఖర్చుతోనే నా డెలివరీకి అన్ని జాగ్రత్తలతో నాకు అమ్మలాగా తోడుంది ఎన్ఎల్ హాస్పిటల్.
చూశారుగా, ప్రతి సామాన్యుడికి తక్కువ ఖర్చుతోనే కార్పొరేట్ వైద్యాన్ని అందిస్తుంది ఎన్ఎల్ హాస్పిటల్.
ఎనలేని అనుబంధం ఎన్ఎల్ హాస్పిటల్స్, వాటర్ ట్యాంక్ ఎదురుగా మాగుంట లేఅవుట్, అన్నమయ్య సర్కిల్ దగ్గర, నెల్లూరు.